ఏంటంటే ఈ మూడు ఫ్యాక్టర్స్ పనిచేస్తున్నాయి. మన
ఎస్ ఆచార్య గారు, ఆచార్య గారు చెప్పండి. ఇప్పుడు చెప్పినట్టుగా ఒకటి ఎస్
ఒకసారి ఒకసారి వినండి రాజేశ్వర్ గారు, నేను మొత్తం చెప్పాను, ఎందుకంటే సగం చెప్తే ఏమైతే వ్యతిరేకంగా చెప్పినట్టయితే నేనేమంటున్నాను, బీజేపీ కృషి చాలా ఉన్నది ఈసారి.
మాట్లాడదాం సార్.
వాళ్ళు బూత్ లెవెల్లో పనిచేశారు, ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించడానికి చాలా కృషి చేశారు. దీనికి ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ ఓట్ల చీలిక ఒకటైంది. రెండోది ఏమైందంటే కేజ్రీవాల్ అవినీతిని సహిస్తారు కానీ అహంకారాన్ని సహించరు. నేను మళ్ళీ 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 చెప్తున్నాను, అహంకారం పోయి ధోరణితో కేజ్రీవాల్ పోయిండు. ఇప్పటికి కూడా నేను చెప్తున్నాను, నలభై ముప్పై దగ్గరనే ఆగుతుంది. ఎవరికి నలభై వచ్చినా నలభై వస్తాయి, ముప్పై వాడు ఓడిపోతారు, అంతే తేడా.
రైట్ రైట్ ఆచార్య గారు చెప్పండి. కేవలం అంటే మహారాష్ట్ర, హర్యానాలో గెలిచారు, వచ్చే నాలుగు రాష్ట్రాలకు సంబంధించి బీహార్ కానీ పశ్చిమ బెంగాల్, తమిళనాడు ఈ రాష్ట్రాల్లో కూడా గెలుపుకు ఇప్పుడు ఢిల్లీ గెలుపు అనేది చాలా కీలకం బీజేపీకి. అందుకే మిగతా రాష్ట్రాల్లో జరిగిన మేనిఫెస్టోలతో పోలిస్తే ఢిల్లీలో కాస్త తీవ్రంగానే ప్రయత్నించింది. సో ఆ దిశగా ముందుకు వెళ్తుందని చెప్తున్నారు. గెలిచి తీరాల్సిన పరిస్థితుల్లోనే ఢిల్లీలో ఎంత కాన్సన్ట్రేట్ గెలిగిందా?
భారతీయ జనతా పార్టీ గత మూడు ఎన్నికలలో ఢిల్లీలో ఎప్పుడు కూడా ముప్పై పైచిలుకు శాతమే బీజేపీ ఓట్లు సాధించి, ఎప్పుడు కూడా పది, పదిహేను, ఎనిమిది, ఏడు ఇట్లా సాధించలే. అంటే రెండు సార్లు షీలా దీక్షిత్ అధికారంలో ఉన్నా కూడా బీజేపీ మూడు సార్లు ఉన్నా కూడా బీజేపీ హోరాహోరీ పోటీతోటే వాళ్ళతో అనుసంధానంగానే ఓట్ల షేరింగ్లు ఉన్నాం. తర్వాత అంత పై స్థాయిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అత్తపాతాల్లో కాని పోయినా కూడా బీజేపీ, కేజ్రీవాల్ మూడు సార్లు అధికారంలో ఉన్నా కూడా బీజేపీ ముప్పై పైచిలకే శాతంతో ముందు ముందు ఉన్నది. ఇవాళ బీజేపీ గెలుస్తుంటే కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. ఇప్పుడు నరేష్ గారు కంగ్రాచులేషన్ చెప్పేదాడు కంగు తిన్నోళ్ళు కూడా ఉంటారు, అరే అట్లెట్లా చెప్తున్నావు ఇంకేం కాదు. ఆయన అభిప్రాయం ఏంటంటే ఎగ్జిట్ పోల్స్ అట్లనే చెప్పినాయి, రిజల్ట్ల ఫార్టీ టూ సీట్స్ దాకా స్టెబిలిటీ మీద ఉన్నది. ఇప్పుడు ఆరేడు సీట్లు ఈ ఆప్ ఏదైతుందో ఆప్ సీఎం, ఆప్ కేజ్రీవాల్, ఆప్ సిసోడియా వీళ్ళందరూ కూడా రెండు వందలు నూట యాభై తేడాలనే ఉన్నారు. ఇట్లాంటి ఒక పది సీట్లు ఉన్నాయి ఈ ఇరవై ముప్పై తేడాల. ఒక సీట్ లీడింగ్ ఉండే కాంగ్రెస్, అది కూడా పోయింది. ఇవాళ నేను అనేదంటే ఇంతకుముందు మన మోహన్ అన్న ఏం చెప్పిండంటే ఒక జాతీయ పార్టీ ఉండి ఇంత చిన్న ఇన్ని హామీలు ఇవ్వడం ఇది జాతీయ పార్టీ. అరే నాయన మీది కూడా జాతీయ పార్టీ, మీకు మీరు అది మర్చిపోతున్నారు. మీరే మొదలు పెట్టిర్రు, కర్ణాటకలో మొదలు పెట్టిర్రు, ఆ మొదలు హిమాచల్ ప్రదేశ్లో మొదలు పెట్టిర్రు, కర్ణాటకకు వచ్చిర్రు, తెలంగాణలో ఇక్కడ వచ్చి
అదే అదే అప్పుడు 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 వ్యతిరేకించిన బీజేపీ ఢిల్లీలో ఎందుకు ఉచితాల వైపు వెళ్ళింది?
మేము మేము వాళ్ళ వాళ్ళ స్కీములను వ్యతిరేకించాలి.
మేనిఫెస్టో డిఫరెంట్గా అదే.
అది
ఎస్
ఒక మాట ఒక్క మాట
అదే అదే నేను అనేది కూడా అదే.
ఎస్ ఎస్
మేము వాళ్ళ స్కీములను వ్యతిరేకించలే.
అదే అడుగుతున్నా, అడాప్ట్ చేసుకున్నారని.
వాళ్ళు అప్పుడు మొదలు పెట్టిండ్రు, పెట్టిన తర్వాత దాన్ని ఆచరణలో తీసుకురాలేదు, ఫెయిల్యూర్ అయ్యారు. హిమాచల్లో ఫెయిల్యూర్ అయ్యారు, కర్ణాటకలో ఫెయిల్యూర్ అయ్యారు, తెలంగాణలో ఫెయిల్యూర్ అయ్యారు. ఇవాళ మేము ఢిల్లీలో మాట ఇచ్చినాం, మేము ఆ కొన్ని స్కీములు పెట్టాం. మేము ఫెయిల్ అయినప్పుడు మా మీద మాట్లాడండి. మేము ఏ స్కీములైతే ప్రజలకు మాట ఇచ్చినామో, ఏ స్కీములైతే మేము నిలబెట్టుకోమో అప్పుడు మమ్మల్ని కాంగ్రెస్ ఘాటిన కట్టేయండి. ఇవాళ మేము ఢిల్లీలో మాట ఇచ్చినాం, నెరవేరుస్తామా లేదా అనేది మా శక్తి మీద, మా పార్టీ లైన్ మీద ఆధారపడి ఉంటుంది.
రైట్.
మోహనన్న, మీది కూడా జాతీయ పార్టీనే, దాన్ని గుర్తుంచుకోండి.
అన్నా నేను ఎందుకు చెప్పా, నేను ఏమన్నా అంటే మీరు ఏమన్నారు, మీ పార్టీ నాయకులు మో- ఆ, ఆ, ఒక్క ఒక్కటే మాట.
మీరు ప్రాంతీయ పార్టీల కంటే ఘోరంగా ఓడిపోతున్నారు ఇవాళ ఢిల్లీలా.
ము- అరే ఒక్కటేనా?
మీరు ఢిల్లీలా మీ నాయకత్వం అంతా ఢిల్లీలో ఉంటుంది. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఇంతమంది ఢిల్లీలోండి ఒక్కొక్కరు ఒక్క సీటు గెలిపించుకోలేకపోతున్నారు. మీరు అది ఆలోచన చేయండి. మా మీద పడి మేము గెలుస్తున్నా మీరు బాధపడుతున్నారు, మేము ఓడుతున్నా మీరు ఆ సంతోషపడుతున్నారు కాదు.
ఓ- నేనే నేను విను విను విను
మీరు గెలవలేకపోవడము కనీసము.
మేబీ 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 కాదు, కాంగ్రెస్ అధికారంలో లేకపోవడం, లేకపోతే మీ మీకు ఇప్పుడు అవకాశం బడ్జెట్ రూపంలో అవకాశం వచ్చినట్టు అలాంటి అవకాశం రాకపోవడం, ఇలాంటి చాలా అంశాలు ఉండొచ్చు. ఎస్ రైట్, షార్ట్ బ్రేక్ తర్వాత చర్చ కొనసాగిద్దాం.
నేనేమంటున్నా మేడం అంటే.
షార్ట్ బ్రేక్ తర్వాత చర్చ కొనసాగిద్దాం. Keep watching Raj News.